క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
వారికీలాగున జరుగును. వారు వేడుకొనక ముందు నేను ఉత్తరమిచ్చెదను. వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. యెషయా 65వ అధ్యాయం 24వ వచనం. ఇది చాలా వేగంగా జరిగే పని. మనం పిలవకముందే ఆయన పలుకుతాడు. అంతే త్వరగా మన ప్రార్థనలకు జవాబిస్తాడు. మన అవసరాలు, మన ప్రార్థనలు ముందుగానే తెలుసుకుంటాడు. మనం వాటిని ఆయన ముందు ఉంచకముందే మనకు ఇవ్వాలని మనకోసం తన అనుగ్రహ భాగ్యాన్ని సిద్ధం చేస్తాడు. కష్టాలు మనమీదకు రాకముందే మన భద్రతకు కావలసిన జాగ్రత్తలు తీసుకుంటాడు. అవి కనుచూపు మేరలో ఉన్నప్పుడే వాటిని జయించటానికి మనలను సిద్ధపరుస్తాడు. సర్వజ్ఞాని అయిన దేవుని శ్రద్ధ అలాంటిది. ఆయన మన జీవితంలో ఎన్నోసార్లు అలా చేయడం మనకు తెలుసు. మనకు ఏదైనా వ్యాధి కలుగుతుందని కలలో కూడా ఊహించకముందే మనలను కాపాడటానికి అవసరమయ్యే బలమైన ఆదరణ మన దగ్గరకు చేరుతుంది. మన ప్రార్థనలకు ఇంత అద్భుతంగా జవాబులిచ్చే దేవుణ్ణి కలిగి ఉండటం ఎంత భాగ్యం! మన ధ్యానవాక్యంలోని రెండో భాగం టెలిఫోనును జ్ఞాపకం చేస్తుంది. దేవుడు ఆకాశంలోనూ మనం భూమిమీద ఉన్నప్పటికీ మన మాట ఆయన దగ్గరకు క్షణంలో చేరే ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన మాట ఎంత వేగంగా మనలను చేరుకుంటుందో మన మాట ఆయనను అంత వేగంగా చేరుకుంటుందన్నమాట. సరైన ప్రార్థన మనం చేస్తే ఆయన చెవులలో మనం మాట్లాడినట్టే. మన కృపామయుడైన మధ్యవర్తి మన మనవులను తండ్రికి వినిపిస్తాడు. అప్పుడాయన చిరునవ్వుతో వాటిని ఆలకిస్తాడు. ఎంత గొప్ప ప్రార్థన ఇది! రాజుల రాజే ప్రార్థన వినటానికి చెవినిస్తున్నాడంటే ప్రార్థనలో ఎక్కువగా గడపనివారెవరు? ఈరోజు నేను విశ్వాసంతో ప్రార్థిస్తాను. ఆయన నా ప్రార్థనలను వింటాడు అని కాదుగాని విన్నాడు అనే మనసుతో ప్రార్థిస్తాను. ఆయన నా ప్రార్థనలకు జవాబు ఇస్తాడు అని కాదుగాని ఇప్పటికే జవాబు ఇచ్చాడు అనే నమ్మకంతోనే ఉంటాను. పరిశుద్ధాత్ముడా, ఈ విషయంలో నాకు సహాయం చెయ్యి.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.